హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మా సంక్రాంతిలో ఎన్నో రకాల పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా. మా చిన్నప్పటి నుంచి ఇది స్పెషల్ రెసిపీ అండి, పాకుండలు. ఇవి చిన్నప్పుడు అయితే బియ్యం నానబెట్టి రోట్లో దంచి చేసేవారు మా అమ్మ వాళ్ళు. అందరూ ఎక్కువ మంది ఉమ్మడి కుటుంబం అనేది ఉండేది అనమాట. చాలా ఎక్కువ మోతాదులో చేసేవారు. చాలా చాలా బాగుంటాయి. కొత్తగా చూసేవారు ఎవరైనా తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో పక్కా కొలతలతో చెప్తాను. చాలా బాగా వచ్చాయండి, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. ఒక 24 గంటలు బియ్యం నానబెట్టుకోవాలి. నేను కేజీ పావు బియ్యం అనేవి నానబెట్టానండి. 24 గంటల తర్వాత ఒక క్లాత్ మీద వేసి కొద్దిగా ఆరబెట్టి నేను మిల్లుకి పట్టించాను అనమాట. మెత్తగా పిండి అనేది మనం ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. బెల్లం అర కేజీకి 100 గ్రాములు ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే పిండి కొంచెం ఎక్కువ ఉంచుకోవాలండి. బెల్లం మనకి కరెక్ట్గా క్వాంటిటీ అనమాట. 600 గ్రాముల బెల్లం తీసుకోవాలి. ఇలా మెత్తని బెల్లం అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా కొబ్బరి ముక్కలు వేయించేసుకోవాలన్నమాట. కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు కొబ్బరి ముక్కలు వేయించుకోండి. అలా వేయించుకొని వేస్తేనే మనకి పాకుండల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పంటకి తగులుతూ కొబ్బరి అనేది చాలా చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే రోట్లో బియ్యం దంచేటప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా చేస్తూనే ఉండేవారండి. దంచుతూ ఉండేవారు, వేస్తూ ఉండేవారు. ఆ చిన్నప్పుడు రోజులే వేరండి, ఆ రోజులు మళ్ళీ తిరిగి రావు. ఇప్పుడు ముందుగా మనకి మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేస్తే మనకి బేగా పాకం అనేది వచ్చేస్తుంది. అలా వస్తే టేస్ట్ అనేది బాగోదంట. అందుకని గ్లాస్ నిండా వాటర్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువసేపు మనకి పాకం అనేది మరిగితేనే టేస్ట్ అయితే బాగా వస్తుందంట. అందువల్ల ఒకసారి బాగా కలిపేసుకొని పాకం అనేది మరగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడి కూడా స్పూన్ నిండా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి పాకం అనేది చూద్దాం. నేను ఒక ప్లేట్లో వేసేటప్పుడు నాకు వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. చూడండి, ఇలాగ దగ్గరగా వచ్చి చేతికి ఇలా తీసి పట్టుకుంటే ఇలా వచ్చినట్టు ఉంటే సరిపోతుంది అనమాట. మనకి కరెక్ట్ పాకం ఇది. మనకి అరిసెలకైతే ఇంకొంచెం పాకం రావాలన్నమాట. ఇప్పుడు పిండి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒకళ్ళు పిండి వేస్తూ ఒకళ్ళు కలుపుతూ ఉంటే మనకి ఈజీగా అవుతుందండి. కానీ ఒక్కలే చేస్తే మాట కొద్దిగా కష్టమవుతుంది. పిండి వేసేటప్పుడు మనం అలా కలపకపోతే ఉండలనేవి కట్టేస్తుంది, టేస్ట్ అంత బాగోదనమాట. మనకి తడిపిండి కాబట్టి చక్కగా మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మధ్యలోని కొబ్బరి ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోండి. ఇలా మధ్యలో వేయడం వల్ల మన మొత్తం అంతా కవర్ అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కొద్దిగా జారుగా ఉన్నట్టే చేసుకోవాలి, ఎందుకంటే మనకి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా జారుగా ఉన్నట్టు చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ముందే గట్టిగా చేసామంటే మనది ఉండలు చేసేటప్పుడు కరెక్ట్గా రాదు. ఇప్పుడు ప్లేట్లో ఆయిల్ వేసుకొని చల్లారిని చూసారా, కొద్దిగా చల్లారితేనే గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకొని మనకి ఏ సైజు ఉండలు కావాలో ఆ సైజు చేసుకోవాలి. ఇది మెత్తటి బెల్లం తీసుకున్నాను, మంచి కలర్తో కూడా చాలా టేస్టీగా వచ్చాయి. అరిసెల బెల్లం ఉంటుంది కదండి, మెత్తగా ఉన్న బెల్లం, ఆ బెల్లం తీసుకోవాలన్నమాట. నేను ఒక వాయికి సరిపడగా ముందు ప్లేట్లో వేసేసాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ అనేది కొద్దిగా వేడైంది. చిన్నది వేసి చూద్దాము, ఆయిల్ అనేది మరిగిందో లేదో, మనం చేసే ఉండ అనేది పర్ఫెక్ట్గా వస్తుందో లేదో తెలిసిపోతుంది. ఇప్పుడు చూసారా చక్కగా వేగింది. ఇప్పుడు వేసుకుందాం. మీడియంలో ఉన్నప్పుడే వేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో పెట్టారంటే మాడిపోతుంది అనమాట. కొద్ది కొద్దిగా వేసుకోండి, మరి ఎక్కువ వేసేమాకండి. కొద్దిగా లూజుగా ఉన్నట్టు వేసుకొని మీడియంలో పెట్టి వేయించుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హైలో పెట్టేస్తే లోపల అనేది ఉడకకుండా పైన రంగు వచ్చేస్తుంది. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇదే ప్రాసెస్ మీరు పంచదారతో కూడా చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్ కదా. ఈ పాకుండల రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ చిన్నప్పుడు ఇవి ఎంతమందికి తెలుసో, ఎవరు చేసేవారో మనకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Thank you for watching.